నమస్తే అండి, welcome back to my channel. ఇవాళ వీడియోలో శివలింగానికి అభిషేకం ఏ విధంగా చేసుకోవాలి, ఒకవేళ ఇంట్లో శివలింగం లేకపోతే ఎలా అభిషేకం చేసుకోవచ్చు, అయితే మనమే ఎటువంటి నియమాలు పాటిస్తూ కూడా ఇంట్లో మనమే ఎలా అభిషేకం చేసుకోవచ్చు, ఎటువంటి వస్తువులతో చేయాలి, ఏ వస్తువులని అభిషేకంలో వాడితే ఎటువంటి ఫలితాలు కలుగుతాయి, ఇవన్నీ కూడా నేను పూర్తి వివరాలతో అయితే షేర్ చేస్తున్నానండి. అలాగే అభిషేకం ఎలా చేసుకోవాలో కూడా ఇక్కడ చేసి చూపిస్తున్నాను. మీ అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. ముందుగా ఇక్కడ శివలింగానికి అభిషేకం చేసుకోవాలి అనుకుంటే కావాల్సిన వస్తువులు చూపిస్తున్నానండి. ఒక చెంబులో కొంచెం వాటర్ అయితే తీసుకుని దాంట్లో తులసి దళం వేయండి. తులసి దళం ఎప్పుడైతే నీటిలో వేసుకుంటామో ఆ నీరు పవిత్ర గంగాజలంతో సమానం అవుతుంది. కాబట్టి నీటిలో కొంచెం తులసి దళం వేసి కొంత నీరు తీసుకోండి. అలాగే పసుపు, కుంకుమ, గంధము, కొబ్బరి నీళ్లు ఉంటే గనక చెరుకు రసం, ఇటువంటి వాటిలతో కూడా స్వామికి అభిషేకం చేసుకోవచ్చు. కాబట్టి పసుపు, కుంకుమ, గంధం మన ఇంట్లో ఉండే వస్తువులే కదా, కాబట్టి వాటిని ఏర్పాటు చేసుకోండి. అలాగే ఇక్కడ నేను చూపిస్తున్న విభూది అభిషేక విభూది, ఇదే నేను కొంచెం వాటర్లో కలుపుకున్నాను. మీరు ఈ విభూదిని డైరెక్ట్గా కూడా విభూదితోనే అభిషేకం చేసుకోవచ్చు. అభిషేక విభూది అని చెప్పి మనకి సపరేట్గా పూజా స్టోర్స్లో అమ్ముతూ ఉంటారు. అటువంటి విభూదిని తీసుకుంటే చాలా మంచిది. లేదా ఈ విధంగా వాటర్లో అయినా కొంచెం వేసుకొని ఈ విధంగా విభూది వాటర్ని అయితే కల్పించుకోండి. పసుపు, కుంకుమ, గంధం మన ఇంట్లో ఉండేవి, నీరు, తులసి దళాలు మన ఇంట్లో ఉండేవే కాబట్టి వీటితో చేసుకోవచ్చు అభిషేకం. ఇక అలాగే మరొక గ్లాస్ వాటర్లో నేను కొంచెం జవ్వాది పౌడరు అలాగే రోజ్ వాటర్ వేస్తున్నాను. దీంట్లోనే కొంచెం పచ్చకర్పూరం కూడా వేసుకోండి. ఇటువంటి వాటర్తో కూడా మనం శివయ్యకి అభిషేకం చేసుకోవచ్చు. అయితే ఇవన్నీ కూడా మనం ఇంట్లో ఉండే వస్తువులతోనే స్వామివారికి చక్కగా అభిషేకం అయితే చేసుకోవచ్చండి. ఈ ఏర్పాట్లు అయితే శివరాత్రికే కాకుండా ఈ అభిషేకాలు ఇంట్లో శివలింగం ఉన్న వాళ్ళైనా లేదా లేని వాళ్ళైనా సరే సోమవారాలు పూజలు చేస్తున్నప్పుడు, ఏదైనా ప్రత్యేకమైన రోజుల్లో, పండగ రోజుల్లో శివయ్యకి అభిషేకం చేయాలి అనుకున్నప్పుడు ఇంట్లో మనమే చేసుకోవచ్చు. ఇక్కడ నేను వచ్చేసి పపాయ జ్యూస్ అలాగే గ్రేప్స్ జ్యూస్ కూడా పెట్టుకున్నాను. జ్యూసులతో కూడా స్వామివారికి అభిషేకం చేసుకోవచ్చు. మన దగ్గర ఏవైతే వస్తువులు అందుబాటులో ఉంటాయో వాటిలో పంచామృతాలు అవ్వచ్చు, కొబ్బరి నీరు, చెరుకు రసం, అలాగే జ్యూసులు, ఇటువంటి వాటిలతో వేటిలతో అయినా స్వామికి అభిషేకం చేసుకోవచ్చండి. అయితే అభిషేకం చేసుకోవడానికి ఈ విధంగా ఒక పీఠం అయితే ఏర్పాటు చేసుకోండి. ఇక్కడ మీరు ఎక్కడైతే పూజ చేసుకోవాలనుకుంటున్నారో ఆ పూజా ప్రదేశంలో ఈ విధంగా ఏర్పాటు చేసుకోండి. అభిషేకానికి ఒక పెద్ద ప్లేట్ కానీ బేసిన్ లాంటిదైనా పర్లేదు, పెట్టుకొని దాని మీద ఒక తమలపాకు వేసి స్వామివారికి ఆసనంగా వేసి ఇప్పుడు శివలింగాన్ని పెడుతున్నాను. మరి అందరింట్లో శివలింగం ఉండదు కదండి అనుకుంటే గనక ఇలా రుద్రాక్ష అనేది మనకి బయట అమ్ముతూ ఉంటారు. స్వామికి రుద్రాక్ష అంటే చాలా ఇష్టం కదా, అందుకని చెప్పి ఇటువంటి ఒక రుద్రాక్షను పెట్టుకోండి. ఒకవేళ మీకు అది కూడా అందుబాటులో లేదు అనుకుంటే ఏదైనా ఒక కాయిన్, రాగి కాయిన్ పెట్టుకుంటే చాలా మంచిది. లేదా ఒక కాయిన్ ఏదైనా పెట్టుకొని స్వామివారిగా భావించి కూడా మీరు అభిషేకం చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే గనక రుద్రాక్షను పెడుతున్నాను. రుద్రాక్ష ఇంట్లో ఉన్నా కూడా చాలా మంచిదండి. రుద్రాక్షను వచ్చేసి మాలగా స్వామివారికి వేస్తుంటాం. అలాగే రుద్రాక్ష మాల ధారణ అని చెప్పి చేస్తుంటారు కూడా బయట చాలామంది.
ఆ రుద్రాక్షకి అంత శక్తి ఉంటుందన్నమాట. ఇది పూజ అయిన తర్వాత కూడా ఎక్కడ పెట్టుకోవాలి, ఏం చేయాలని కూడా నేను షేర్ చేస్తాను, చూస్తూ ఉండండి. అయితే ఇక్కడ స్వామిని ఈ విధంగా ఏర్పాటు చేసిన తర్వాత ముందుగా దీపారాధన చేయండి. అలాగే ధూపం చూపించండి. మనం ఏ పూజ చేసుకున్నా ముందుగా గణపతికి పూజ చేసుకుంటాం కాబట్టి గణపతి పూజ అంతా అయిన తర్వాత శివలింగాన్ని లేదా రుద్రాక్షని కానీ లేదా ఒక కాయిన్ కానీ ఈ విధంగా పెట్టుకోండి. పెట్టుకొని ఇక్కడ మీరు ముందుగా జలంతో అంటే గంగాజలంగా భావించే మనం తులసి దళం వేసుకున్నాం. మీకు గంగాజలమే దొరికితే కనుక ఇంట్లో ఉంటే ఆ జలంతోనే ముందు అభిషేకం చేయండి. లేదంటే కనుక మీరు ముందు తులసి దళం వేసుకున్న వాటర్తో అభిషేకం చేయండి. ఆ తర్వాత ఇక్కడ మనం మొదటిగా పసుపు కుంకుమ శుభం అండి. అయితే ఇక్కడ నేను ఏ ఏ వస్తువులతో అభిషేకం చేస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయని కూడా షేర్ చేస్తున్నాను కదా. పసుపు కుంకుమ వచ్చేసి సౌభాగ్యం కోసం, సుఖ సౌభాగ్యాలు కలగటం కోసం ఇంట్లో పసుపు కుంకాలతో చేస్తే చాలా మంచిది. మనం అభిషేకం చేస్తున్న ప్రతిసారి కూడా ఇలా ఏకహారతితో స్వామివారికి హారతి చూపిస్తే ఆయన చాలా సంతృష్టి చెందుతాట. ఆయనకి అభిషేక ప్రియుడు అని పేరు కదా. స్వామికి మనం ఎటువంటి పూజ చేసినా చేయకపోయినా ఒక అభిషేకం చేస్తే పూజ చేసినంత ఫలితం అయితే దక్కుతుంది. అందుకనే ఎప్పుడు కూడా స్వామికి అభిషేకాలు అయితే చేయాలి. శివ శివ అనుకుంటూ ఆయనకి అభిషేకం చేస్తేనే చాలన్నమాట, స్వామి అత్యంత సంతుష్టి చెందుతాడు. అందుకనే ముఖ్యంగా మనం ఎప్పుడూ కూడా శివ పూజలు చేయవలసింది అభిషేకం. అది శివలింగానికి కానీ లేదా రుద్రాక్షకు కానీ కాయిన్ కానీ పెట్టుకోవచ్చు. కొంతమంది ఇంట్లోనే మంచు శివలింగం కూడా తయారు చేసుకుంటాం కదా. పూజ ఆ అభిషేకాలు చేస్తున్నంతసేపు అయినా కనీసం ఆ మంచు శివలింగం చేసుకుని అభిషేకం అనేది చేసుకోండి. స్వామిని మనం ఏ రూపంలో అయితే పూజిస్తామో ఆ రూపంలోనే పూజలు అందుకుంటారు. ఇక్కడ వచ్చేసి పసుపు కుంకుమతో చేసిన తర్వాత రెండు కూడా ఒకేసారి చేస్తున్నా చూడండి. ఇలా శివలింగాన్ని చూస్తే మీకు ఎంత మంచి ఫలితం అని అంటే స్వామివారి పూజలో ఈ విధంగా పసుపు కుంకాలతో కలిపి స్వామివారిని చూస్తుంటే కన్నుల పండగగా ఉంటుంది. ఇలా మన చేతులతోనే మనము చక్కగా అభిషేకం అనేది స్వామివారికి చేసుకోవచ్చు. సుఖ సౌభాగ్యాల కోసం ఈ విధంగా మనం పసుపు కుంకలతో స్వామిని అభిషేకిస్తే గనక ఆ ఇంట్లో ఎప్పుడు కూడా సుఖ సంతోషాలు ఉంటాయి. సౌభాగ్యం ఆడవారికి తప్పకుండా కలుగుతుంది. ఇక మనం మరొకటి చేసి అభిషేకంలో గంధం అండి. గంధం కూడా ఇంట్లో ఉండే వస్తువే. ఆ గంధంతో కూడా స్వామికి కొంచెం వాటర్లో కలుపుకొని లేదా రోజు వాటర్ కొంచెం వేసి కలుపుకొని ఆ గంధంతో అభిషేకం చేస్తే అధికారం లభిస్తుంది. ఎవరైతే అధికారం కోసం చూస్తున్నారో వాళ్ళ మాటే నెగ్గాలి అనేది చూస్తూ ఉంటారో అటువంటి వాళ్ళు ఎక్కువగా గంధంతో అభిషేకం చేయాలట. చేసిన ప్రతిసారి కూడా ఈ విధంగా స్వామికి ఏకహారతి చూపిస్తే చాలా మంచిది. ఆ తర్వాత వచ్చేసి కొబ్బరి నీరు. కొబ్బరి నీరుతో ఎవరైతే అభిషేకం చేస్తారో వాళ్ళకి ఐశ్వర్యం కలుగుతుందట. ఐశ్వర్యం కావాలి, ధనం కావాలి, ధనవృద్ధి జరగాలని అందరూ కోరుకుంటాము. అటువంటి వాళ్ళందరూ కూడా కొబ్బరి నీరుతో స్వామికి అభిషేకం అనేది చేయాలి. ఇక విభూది, విభూది వచ్చేసి ముక్తి కలగటం కోసం విభూదితో స్వామికి అభిషేకం చేస్తారట. ఆయనకి విభూది అంటే చాలా ఇష్టం కాబట్టి ఎక్కువగా కూడా పూజలో విభూది, విడి విభూది అంటే పొడి విభూదితో అభిషేకం చేయడం కానీ లేదా ఇలా వాటర్లో కలిపి కానీ విభూదితో మనం అభిషేకం అనేది చేసుకోవాలి. ఇక చెరుకు రసంతో గనక శివుడికి అభిషేకం చేస్తే అభీష్ట సిద్ధి, అంటే ఎటువంటి కోరిక కోరుకున్నా కూడా ఆ కోరిక తప్పక నెరవేరుతుందని, సంపదలు కలుగుతాయని. అంటే ఎవరైనా కూడా సిరి సంపదలు ఇంట్లో ఉండాలి, ధనవృద్ధి కలగాలని ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటారు కాబట్టి అటువంటి చెరుకు రసంతో గనక చేసుకుంటే సంపదలు కలిగి కోరికలు నెరవేరుతాయి, అంటే అభీష్ట సిద్ధి జరుగుతుంది. మరి ముఖ్యంగా స్వామివారికి ఇష్టమైంది బిల్వ దళం అండి. మారేడు దళం అంటే స్వామివారికి మహాప్రీతి. అటువంటి మారేడు దళం మీద నుంచి పడ్డ వాటర్ శివయ్యకి చాలా ఇష్టం. ఆ నీటితో మనం అభిషేకం చేసుకోవాలి. ఈ విధంగా మారేడు ఆకును పట్టుకొని ఆ మారేడు ఆకు మీద నుంచి కూడా నీరు పడేలాగా స్వామికి అభిషేకం చేసుకోవాలి. బిల్వ వృక్షానికి శ్రీ వృక్షం అని పేరు. దేవతా సంబంధమైన వృక్షం. అమ్మవారు లక్ష్మీదేవి బిల్వ వృక్షంలో మొదల్లో కూర్చుని ఉంటుందట. అటువంటి బిల్వ వృక్షం నుంచి కోసిన ఈ బిల్వ దళాలు అంటే మారేడు దళాల నుంచి పడిన వాటర్ స్వామివారికి అభిషేకం గనక చేస్తే ఆ నీటితో సిరి సంపదలు కలుగుతాయి, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో లేకుండా, ఆర్థిక సమస్యలు అనేవి కూడా లేకుండా ఇంట్లో ధనవృద్ధి కలుగుతుందని చెప్తారు. అందుకనే ఇంట్లో శివయ్యకి అభిషేకం చేసినప్పుడు తప్పనిసరిగా మారేడు దళం గనక దొరికితే ఆ మారేడు దళాలతో పూజ చేసుకోవటం, అలాగే ఈ విధంగా మారేడు దళాలతో అభిషేకం చేసుకోవడం చాలా మంచిది. ఇక ఆ తర్వాత మీరు పండ్ల జ్యూసులు ఏవైతే ఉన్నాయో ఏ పండుతో అయినా జ్యూస్ లాగా చేసుకొని పండ్ల ముక్కలతో కానీ ఇలా మీరు అభిషేకం అయితే చేసుకోవచ్చు. నేను ఇంకా పంచామృతాలతో అభిషేకాలు ఎలా చేసుకోవాలి ఏంటని నేను మరొక వీడియో అయితే షేర్ చేస్తానండి. ఇక్కడ వచ్చేసి నేను పపాయ జ్యూస్, అలాగే అంటే బొప్పాయి జ్యూసు, అలాగే గ్రేప్ జ్యూస్తో నేను ఇక్కడ అభిషేకం అనేది చేసుకుంటున్నాను. పండ్లతో కూడా అలాగే పండ్ల జ్యూసులతో కూడా స్వామికి అభిషేకం చేసుకోవాలి. ఇలా అభిషేకాలు చేస్తున్నంతసేపు దీపారాధన ఉండటం, అలాగే ధూపం కూడా ఉండేలాగా చూసుకోండి. మీరు అభిషేకాలు గమనిస్తున్నట్లయితే గనక ఆ ధూపంతో కూడా ఒక విధంగా స్వామికి అభిషేకం అవుతున్నట్టుగానే ఆ ధూపం ఆయన దగ్గరికే వెళ్తుంది. నిజంగా చూడటానికి చాలా కనుల పండగ అనిపిస్తుంది. ఇంట్లో ఇటువంటి అభిషేకాలు అనేవి మనమే శివలింగానికి లేదా రుద్రాక్షకి లేదా కాయిన్కి అయితే చేసుకోవచ్చు. శివలింగం ఉన్నవాళ్ళైతే గనక ఇంట్లో శివలింగం ఉండవచ్చా లేదా, అసలు శివలింగం ఇంట్లో ఉంటే రోజు అభిషేకాలు చేసుకోలేకపోతే ఎలాగా, ఒకవేళ రోజు పూజ అయితే ఎలా చేసుకోవాలి, రోజు మాకు అభిషేకం కుదరదు, ఇంట్లో నాన్ వెజ్ తింటాము, లేకపోతే మాకు రోజు పూజ చేయము అనుకున్న వాళ్ళు ఆ శివలింగాన్ని ఎక్కడ పెట్టుకోవాలో ఒక వీడియో నేను అప్లోడ్ చేస్తున్నాను. స్క్రీన్ మీద తమ్నైల్ వేసాను చూడండి, ఆ వీడియో ఒకసారి చెక్ చేయండి. మీకు తప్పనిసరిగా ఆ ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా యూజ్ అవుతుంది. అయితే ఈ విధంగా జ్యూసులతోనూ స్వామికి అన్ని అభిషేకాలు చేసుకున్న వాళ్ళైతే కనుక మళ్ళీ శుద్ధి చేసి స్వామికి పూజ అనేది మరొకసారి ధూపాన్ని చూపించి స్వామికి పూజ అనేది చేసుకోవాలి. అభిషేకం చేస్తున్నంతసేపు మీకు ఎటువంటి మంత్రాలు రాకపోయినా కూడా లింగాష్టకం లేదా బిల్వాష్టకం లేదా కానీ ఓం నమ శివాయ అనుకుంటూ, హరహర మహాదేవ శంభో శంకర అనుకుంటూ, శివ శివ అనుకుంటూ ఇలా స్వామి నామాన్ని ఏదైనా జపిస్తూ కూడా అభిషేకం చేసుకుంటే చాలా మంచిది. మరొక పాత్ర అనేది పక్కన పెట్టుకొని ఈ అభిషేకాలన్నీ అయిన తర్వాత స్వామిని శుద్ధిపరిచి శుద్ధ జలంతో శుద్ధిపరిచి మళ్ళీ పూజ పెట్టుకుని ధూపం చూపించి మీరు అప్పుడు ఏదైనా ప్రత్యేక దీపారాధన, కొబ్బరి దీపారాధన కానీ రుద్రాక్ష దీపారాధన కానీ చేసుకొని స్వామికి పూజ చేసుకోవచ్చు. ఇవి శివరాత్రికి, కార్తీక మాసం ఇలానే కాకుండా మీరు ఎప్పుడు శివయ్యకి అభిషేకాలు చేసుకోవాలన్నా కూడా ఆ విధంగా అయితే చేసుకోవచ్చండి. ఇది అభిషేకాలు చేసుకునే పద్ధతి. పసుపు, కుంకుమ, గంధము, జవ్వాది వాటరు ఇటువంటి వాటర్తో చేసుకున్న అభిషేకం అయితే కనుక అది సపరేట్గా పెట్టుకొని ఒకసారి ఇల్లంతా కూడా తమలపాకుతో శుద్ధి చేసి వాటర్తో కొంచెం చల్లుకుంటూ వెళ్ళి ఆ తర్వాత మీరు ఏదైనా పచ్చని చెట్టు మొదట్లో పోసేయండి. అలాగే ఏవైతే చెరుకు రసం, కొబ్బరి నీళ్ళు ఇవి చేశారో అవి కూడా ఎక్కడైనా ఎవరు తొక్కని ప్రదేశంలో పచ్చని చెట్టు మొదట్లో అయితే పోసేయండి.
శివలింగం ఇంట్లో ఉన్న వాళ్ళైతే పూజా మందిరంలో పెట్టేసుకోవచ్చు. అలాగే రుద్రాక్ష పెట్టుకొని చేసుకున్నాం అనుకుంటే కనుక ఆ రుద్రాక్షని మీరు పూజా మందిరంలో పెట్టుకొని అక్కడే ఉంచేయచ్చు. లేదంటే కనుక మీరు ధనం ఉంచే ప్రదేశంలో అంటే బీరువాలో అటువంటి ప్లేస్లో ఆ రుద్రాక్ష ఉంచుకోండి. రోజు పూజ చేయలేము అనుకున్న వాళ్ళు ఆ విధంగా అయితే ఉంచుకోవచ్చు రుద్రాక్షని. మళ్ళీ మీరు ఎప్పుడైతే అభిషేకం చేయాలనుకుంటున్నారో అభిషేకం అప్పుడు మళ్ళీ ఈ విధంగా పెట్టుకొని మళ్ళీ ఇదే పద్ధతిలో చేసుకోవాలి. ఇదండి అభిషేకాలు చేసుకునే పద్ధతి. అలాగే పూజా విధానం వచ్చేసి నేను శివరాత్రి పూజా విధానం ఎలా చేసుకోవాలి, పూజా సామాన్ ఏంటి, ఇవన్నీ కూడా నేను వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఒకసారి ఎండ్ స్క్రీన్స్లో ఇస్తాను, చెక్ చేయండి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. మరొక మంచి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.